అందరికీ నమస్తే అండి. నా పేరు సుజాత. ఇప్పుడు దశావతారాల్లో ఎనిమిదో అవతారం అయినటువంటి బలరామ అవతారం గురించి చెప్తాను. శ్రీకృష్ణుడి అన్న బలరాముడు. ఈయన ఆదిశేష అంశతో అవతరించాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు ఇద్దరు అవతార పురుషులుగా ద్వాపరయుగంలోనే జీవించారు. ఈ యుగధర్మాన్ని శ్రీకృష్ణుడు పర్యవేక్షించి ధర్మస్థాపన చేశాడు. శ్రీకృష్ణుడు అన్నగా బలరాముడు కొన్ని సలహాలు ఇస్తూ గడిపాడే గాని శ్రీకృష్ణుడి వలె అన్ని విషయాల్లో జోక్యం చేసుకోలేదు. కురుక్షేత్ర యుద్ధాది విషయాల్లో కూడా తటస్థంగానే ఉండిపోయాడు. ఈయన భార్య రేవతి. ఈయన ఆయుధం హలం. హలం అంటే నాగలి. కౌరవులపై కోపం వచ్చినప్పుడు హస్తినాపురాన్ని తన నాగలితో దున్నే ప్రయత్నం చేశాడు. యమునా నదిని తన హలాయుధంతో బీడు భూముల మీద ప్రవహించేటట్లుగా లాగాడు. చిన్నతనంలోనే శ్రీకృష్ణుడితో పాటు ఆవుల వెంట గోపాలకుడిగా కూడా సంచరించాడు. అందువల్ల గోవుల పెంపకము, భూమిని వ్యవసాయానికి అనువుగా మార్చడం అనేవి ఈ అవతారంలో ముఖ్యమైన అంశాలుగా మనకు తెలుస్తాయి. పరిపాలనతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ప్రజాభ్యుదయం కోసం ప్రజాభ్యుదయం కోసం పాటుపడాలనే సందేశం ఈ అవతారం ద్వారా మనకి వ్యక్తమవుతుంది.